నమస్తే, CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి ఎన్ఎఫ్సి నగర్లోని మామ్ ఏంజిల్ స్కూల్లో ప్రిన్సిపల్ కొమ్మిడి శిరీష మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన అంబ్రానంటిన బతుకమ్మ సంబరాలు సందర్భంగా స్కూల్ ప్రిన్సిపల్ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం మా స్కూల్లో తెలంగాణ సంప్రదాయాలకు అనుగుణంగా స్కూల్లో బతుకమ్మ, దసరా, సంక్రాంతి, కృష్ణాష్టమి ఇలాంటి పండుగలు విద్యార్థులకు తెలిసే విధంగా నిర్వహిస్తున్నామని, ఈరోజు బతుకమ్మ సంబరాలు నిర్వహించినాము. మా విద్యార్థుల తల్లిదండ్రులు రంగురంగుల పూలు, తంగేడు, చామంతి, గునుగు, ముత్యాల పువ్వులతో అలంకరించి అందంగా పేర్చి పంపిన బతుకమ్మలు మరియు విద్యార్థుల దుస్తులు అలంకరణ వారిని తయారు చేసి పంపిన తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ రాధా, ఉపాధ్యాయులు త్రివేణి, ఝాన్సీ, అపర్ణ, బాలామణి, ఆశాలత, ప్రియా, సౌజన్య, రాజేశ్వరితో పాటు విద్యార్థులు పాల్గొన్నారు. పాఠశాల ఆవరణ వద్ద బతుకమ్మ సంబరాలతో సందడిగా నిలిచింది.
Angel School. First of all, advance happy Bathukamma and Dasara to all of my teachers and parents and students. First of all, I am very thankful to our teachers and parents and students for their cooperation. Telangana is the birthplace of tradition and culture. In our school, every year we are celebrating Bathukamma celebration. Not only Bathukamma, every festival we are celebrating, like Pongal, Sankranti, Krishnashtami, every festival we are celebrating so that students can learn practically about the culture and about our culture. Thank you.
मेरा नाम प्रिया चौधरी है। मैं मॉम्स एंजल में टीचर हूँ। बतकम्मा नहीं, सब फेस्टिवल हमारे स्कूल में मनाते। प्रिंसिपल मैम राधा मैम बहुत इंकरेज करते टीचर्स को भी और अच्छे से मनाते। टीचर्स भी इंकरेज करते बच्चे लोग को, पेरेंट्स भी इंकरेज करते। कुछ भी बना के लाने के लिए बोले तो वो लोग बना के लेके आते हैं, अच्छा कोऑपरेट करते हैं। Thank you to all my.
Good morning, everyone. I am Jansi. I'm working in Mom's Angel School. Today we celebrated Bathukamma celebrations. Actually, we celebrated very well. All students came very pretty, and our students also dance well. And we celebrate every festival very nicely, and we encourage them very lot in everything. So students also very nice, very so.
నా పేరు రాధా. మా స్కూల్ పేరు మామ్స్ ఏంజల్ స్కూల్, NFC Nagar. మా ప్రిన్సిపల్ మేడం పేరు శిరీష. ఈరోజు మేము బతుకమ్మ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేశాం స్కూల్లో. పేరెంట్స్, టీచర్స్, పిల్లలందరూ చాలా కోఆపరేట్ చేశారు. ఈ ఫెస్టివలే కాకుండా అన్ని ఫెస్టివల్స్ మా స్కూల్లో సెలబ్రేట్ చేస్తాము. ఎందుకంటే ఫెస్టివల్స్ గురించి పిల్లలకి తెలియడం కోసమే ఫెస్టివల్స్ సెలబ్రేషన్ చేస్తాము. పేరెంట్స్, టీచర్స్, పిల్లలందరూ ఈ ఫెస్టివల్స్కి బాగా కోఆపరేట్ చేస్తారు మాకు. దీని గురించే కాకుండా ఏ విషయాలైనా సరే పేరెంట్స్ కోఆపరేషన్ మాకు చాలా ఉంటుంది. టీచర్స్కి, మా ప్రిన్సిపల్ మేడంకి, పేరెంట్స్ అందరికీ thank you.